సింపుల్గా నోటికి కమ్మగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ పులుసు ఖచ్చితంగా ట్రై చేయండి. చిట్టి చిట్టి ఉల్లిపాయల తీయదనం, చింతపండులోని పులుపుతో నాలుకకి మంచి కమ్మదనాన్ని ఇస్తుంది ఈ ullipaya chinthapandu pulusu. అన్నంలో ఈ ఒక్క పులుసు ఉంటే చాలండి, కడుపు నిండా తృప్తిగా తినేస్తాం. మరి ఈ ఉల్లిపాయ, అదేనండి ఈ చిట్టి చిట్టి ullipaya chinthapandu pulusu చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఒక పాత్రలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ మంచిగా వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ అన్ని ఆవాలు జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్కి తగ్గించి మెంతులు వేసుకుంటున్నాను. ఇవి మంచిగా వేగాక దీంట్లో ఒక కప్పు అంతా చిట్టి ఉల్లిపాయలని మంచిగా పీల్ చేసుకొని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇవి సుమారు ఒక 100 గ్రాముల ఉల్లిపాయలండి. ఇవి ఆయిల్లో కొంచెం మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో 5 నుంచి 6 వెల్లుల్లి, 2 ఎండుమిరపకాయలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, చిన్న అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకుంటున్నాను. కారం కూడా ముక్కలకి, అదే ఉల్లిపాయ ముక్కలకి చక్కగా పట్టేలాగా కలుపుకొని దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇవి లో ఫ్లేమ్లో మంచిగా మగ్గించాలి. ఉల్లిపాయలు మంచిగా మగ్గే వరకు మూత పెట్టేసుకొని ఇవి ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఆయిల్ మీదకి రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకొని అది పిండేసి దాంట్లో ఒక గ్లాస్ అంత వాటర్ వేసుకొని ఆ రసంని దీంట్లో వేసేసుకోండి. ఈ పులుసు మనకి ఎంత మరిగితే అంత కమ్మటి రుచి వస్తుంది. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఇది ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. గుర్తుపెట్టుకోండి, మనకి పులుసు ఎంత మంచిగా మరిగితే ఈ పులుసు అంత రుచిగా వస్తుంది. ఇప్పుడు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ బట్టి మీరు ఇది మరగనివ్వాలి. ఇది కొంచెం దగ్గర పడడం స్టార్ట్ అయింది. ఈ టైంలో నేను ఒక చిన్న బెల్లం ముక్క దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అదే ఆయిల్ మీదకి వచ్చేంత వరకు మగ్గించుకుంటే మన ఉల్లిపాయ, అదే చిట్టి చిట్టి ఉల్లిపాయల chinthapandu pulusu రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. అన్నంలో చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.